రానున్న ఆషాఢ మాసం బోనాల ఉత్సవాల సందర్భంగా పాతబస్తీలోని హరిబోలి శ్రీ అక్కన్న మాదన్న ప్రార్థనా మందిరంలో ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ అధ్యక్షుడు గోపిశెట్టి రాఘవేందర్ ఆధ్వర్యంలో బోనాల ఉత్సవాలకు సంబంధించిన వివరాలు విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
ఈ సందర్భంగా గోపిశెట్టి రాఘవేందర్ మాట్లాడుతూ ఈ సంవత్సరం ఆషాఢ మాసం బోనాల జాతర ఉత్సవాలను అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించడానికి ఇప్పటి నుంచే తగిన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. సప్త మాతృకులకు సప్త బంగారం బోనం కార్యక్రమంలో భాగంగా అమ్మవార్లకు బంగారు బోనం, ఒడిబియ్యం, పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి దేవాలయాల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జూలై నాడు ఎల్లమ్మ టెంపుల్ బల్కంపేటలో, నాలుగవ తారీఖు నాడు పెద్దమ్మ టెంపుల్ జూబ్లీ హిల్స్లో, పదవ తారీఖు నాడు ఉజ్జయిని మహంకాళి మాత మందిరం సికింద్రాబాద్లో, పదిహేనవ తారీఖు నాడు భాగ్యన భాగ్యలక్ష్మి టెంపుల్ చార్మినార్ వద్ద, అదేవిధంగా ఆఖరికు సింహవాహిని మహంకాళి మందిరం లాల్ దర్వాజాలో ఈ సప్త బోనాల కార్యక్రమం ముగుస్తుంది. దాని మధ్యలోనే మనకు ఘటమూరేగింపు ఏది ఉంటుందో అది పదమూడు తారీఖు. దానికి ముందు పదకొండవ తారీఖు నాడు ధ్వజారోహణ, శిఖర పూజ కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఇరవై తారీఖు నాడు ఓల్డ్ సిటీ బోనాలు పండుగ జరుపుకుంటారు ప్రజలు. ఇరవై ఒకటి తారీఖు నాడు భారీ ఎత్తున లక్షలాది మందితో ఊరేగింపు కార్యక్రమం జరుగుతుందని ఈ సభాముఖంగా మీకు మనవి చేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి గత రెండు రోజుల క్రితం గవర్నమెంట్ అన్ని డిపార్ట్మెంట్స్తో మంత్రులు, ఎండోమెంట్స్ మంత్రులు కొండా సురేఖ గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ కార్యక్రమంలో ఏ విధంగా విజయగా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం ఏ విధంగా చేయాలో వారికి మార్గదర్శనం కూడా మేము మా సూచనలు చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు ద్వారా వివిధ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదే సంతో పరంగా సంతోషకరమైన విషయం ఏంటంటే గవర్నమెంట్ ఆల్రెడీ ఇరవై కోట్ల రూపాయలు బోనాలు పరంగా డిక్లేర్ చేస్తూ.